Welcome to MBK news. అందరికీ ముందుగా నమస్కారం.
ఆశ వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ నల్గొండ జిల్లా శాలిగౌరారం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ముందు ధర్నా, ర్యాలీ ఆశా వర్కర్లు నిర్వహించారు. గతంలో రాష్ట్ర వ్యాప్తంగా 15 రోజులు తమ డిమాండ్ల సాధనకై సమ్మె చేసిన సందర్భంగా ప్రభుత్వ ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలన్నారు. ప్రైవేటీకరణ చేయకుండా ఎన్హెచ్ఎం స్కీమ్లో బడ్జెట్ పెంచాలని డిమాండ్ చేశారు. ఆశాలకు నష్టం కలిగించే పరీక్షను కేంద్ర ప్రభుత్వ ఆలోచనను విరమించుకోవాలన్నారు. 45వ ఎల్ఐసి సిఫారసులను అమలు చేయాలని, విద్యార్హత ఉన్నవారికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని, నెలకు 10,000 రూపాయల పెన్షన్ సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు. అనంతరం మండల ప్రాథమిక వైద్యాధికారిణి డాక్టర్ సూర్య శిల్పకు తమ డిమాండ్ల వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ Aasha workers ఫెడరేషన్ శాలిగౌరారం మండల అధ్యక్ష, ప్రధాన కార్యదర్శి బల్లెం నవనీత, రేణుక, ఉపాధ్యక్షురాలు సైదమ్మ, కార్యవర్గ సభ్యురాళ్లు బి. లక్ష్మి, మాధవమ్మ, సైదమ్మ, పార్వతమ్మ, జ్యోతి, మాధవి, కవిత పాల్గొన్నారు.
ఐక్యత వర్ధిల్లాలి. ఆశా వర్కర్ల ఐక్యత. కనీస వేతనం 26,000 రూపాయలను, కనీస వేతనం 26,000 రూపాయలను, ప్రమాద బీమా సౌకర్యం, ప్రమాద బీమా సౌకర్యం, ఆశాలకు ఎగ్జామ్ను వెంటనే, ఆశాలకు ఎగ్జామ్ను వెంటనే. జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి ఆశా వర్కర్ల, అర్హత పొందిన ఆశాలకు వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత. జిందాబాద్, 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 జిందాబాద్. కనీస వేతనం 26,000 రూపాయలను, కనీస వేతనం 26,000 రూపాయలను కల్పించాలి. ప్రమాద బీమా సౌకర్యం, ప్రమాద బీమా సౌకర్యం. ఆశా వర్కర్లకు నష్టం కలిగించే ఎగ్జామ్ ని వాయిదా వేయాలి, గుర్తించాలి.
ఆశాలను ప్రభుత్వ ఉద్యోగులుగా
వెంటనే గుర్తించాలి.
వర్ధిల్లాలి ఆశా వర్కర్ల యూనియన్.
వర్ధిల్లాలి. ఐక్యత. జిందాబాద్, జిందాబాద్.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.